హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వేర్లు వచ్చిన గన్నేరు కొమ్మల్ని, ఫైర్ బాల్ లిల్లీ దుంపని నాటుకుందాము. అంతేకాదండి, కొత్తిమీరని కూడా కట్ చేసుకుందాము. చూడండి చామంతులు, ప్రతి కుండీలో మొక్క నిండా పూలు ఉన్నాయండి. ఎంత బాగా వస్తున్నాయో చామంతులు. ఈరోజు మనం గన్నేరు కొమ్మల్ని, ఫైర్ బాలి దుంపని నాటుకుందాము. చూడండి, బాటిల్లో వేసాను గన్నేరు కొమ్మలు. ఎలా వేళ్ళు వచ్చాయో చూసారా, ఎంత బాగా వచ్చాయో. ఇంకా నాటుకుంటే మొక్క అవుతుందండి గన్నేరు మొక్క. ఈ కొమ్మని నాటుకుంటే ఇందులో పెట్టేస్తున్నా. ఇందులో కూడా తీస్తున్నా. చూడండి ఎలా వచ్చాయో వేర్లు. కొంచెం లావు కొమ్మల్ని తీసుకుని మనం వాటర్లో వేస్తే పదిహేను ఇరవై రోజుల్లో ఈజీగా వచ్చేస్తాయండి వేర్లు. వేర్లు వచ్చిన తర్వాత మనం నాటుకుంటే గన్నేరు మొక్కలు తయారవుతాయి. ఇది చూడండి, ఇది ఫైర్ బాల్ దుంప, ఫైర్ బాల్ లిల్లీ అండి. ఇది ఇది నాటుకుంటే ఫైర్ బాల్ లిల్లీ మొక్క వస్తుంది. మొక్క వచ్చాక ఫ్లవర్ వస్తుంది. ఆ ఫ్లవర్ అయితే చాలా బాగుంటుందండి చూడటానికి, ఫుల్ రెడ్ కలర్లో ఉంటుంది. ఈ దుంపను కూడా నాటుకుందాము. వేళ్ళు చూడండి, ఇందులోనే వేసేస్తాను ఇది కూడా. ఈ మూడు కుండీల్లో మూడు నాటుదాము. గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను అడుగు భాగంలో.
ఇప్పుడు మట్టి పోస్తున్నాను. మట్టిలో అన్ని రకాలు ఉండాలండి. కొమ్మల్ని నాటుకున్నా, మొక్కల్ని నాటుకున్నా, విత్తనాలు నాటుకున్నా, ఏవి నాటుకున్నా కానీ అన్ని రకాలు వేసి కలపాలి. కొంచెం మట్టి పోసాను, గట్టిగా ప్రెస్ చేశాను. ఇప్పుడు పెడదామండి కొమ్మని. ఇంక పెట్టేద్దాము. కొమ్మల్ని వాటర్లో వేసాం కదండి, ఎన్ని వేళ్ళు వచ్చాయో చూసారా? ఈ వేళ్ళన్నీ చాలా డెలికేట్గా ఉంటాయండి, అలా తగలగానే ఊడిపోతాయి, అంత డెలికేట్ అండి ఈ వేర్లు. అదే మట్టిలో వేసామనుకోండి, ఆ వేర్లు మాత్రం స్ట్రాంగ్గా ఉంటాయి. వాటర్లో వేసిన కొమ్మలకి మాత్రం డెలికేట్గా ఉంటాయి వేర్లు. ఇప్పుడు మనం జాగ్రత్తగా పెట్టి కొమ్మని జాగ్రత్తగా మట్టి పోయాలి. ఎంత జాగ్రత్తగా పోసినా కానీ కొన్ని వేర్లు అయితే ఊడిపోతాయండి మట్టి పోయడం వల్ల. ఎందుకంటే ఇవి చాలా డెలికేట్ వేర్లు. మట్టిలో పెట్టిన వేర్లు అయితే స్ట్రాంగ్గా ఉంటాయండి, అవి అసలు ఊడిపోవు. మనం ఎలా మట్టి పోసినా కానీ స్ట్రాంగ్గానే ఉంటాయి. ఇవి మాత్రం కొన్ని ఊడిపోతాయి, కొన్ని అయితే ఉంటాయండి, అందుకనే మొక్క బతుకుతుంది. ఇప్పుడు పోస్తున్నాను మట్టిని. కొన్ని వేర్లు ఊడిపోయినా కానీ కొన్ని వేర్లు ఉంటాయి, అందుకని చేత్తో పోస్తున్నా. మళ్ళీ అది తగిలినా కానీ వేర్లు ఊడిపోతాయి. ఇంకా నిండుగా పోస్తున్నా మట్టిని. వేర్లు కనిపించనంత వరకు మట్టిని పోయాలి నిండుగా. నిండుగా పోసాను మట్టిని.
కొమ్మకి చాలా వేర్లు వచ్చాయి కాబట్టి ఒకటి రెండు ఉన్నా కానీ బతుకుతుంది. మనం ఏమీ బాధపడిన అవసరం లేదు. చూడండి, ఒక వేరైతే బయటనే ఉంది, ఇంకా అది లోపలికి వెళ్ళదు. ఎంత మట్టి పోసినా కానీ ఇంకా అది వెళ్ళదండి, అంతే ఉంటుంది. నిండుగా పోసాను మట్టిని. మన గార్డెన్లోకి మళ్ళీ కొత్త మొక్కలు రెండు వస్తున్నాయండి. ఫైర్ బాల్ లిల్లీ, గన్నేరు, రెడ్ గన్నేరు. దీనిలో ఇంకో కొమ్మ నాటుదాము. గార్డెన్ వేస్ట్ వేస్తున్నా అడుగు భాగంలో. కొంచెం మట్టి పోద్దాము. గట్టిగా ప్రెస్ చేయాలండి కొంచెం మట్టి పోయగానే. ఇప్పుడు కొమ్మను పెడదాము. చూసారండి ఎన్ని వేలు వచ్చాయో. ఇంకా పెట్టేద్దాము. ఇంకా మట్టిలో పెట్టేసిన తర్వాత వేళ్ళు స్ట్రాంగ్ అయిపోతాయండి. ఇప్పుడు వాటర్లో ఉన్నాయి కాబట్టి వేళ్ళు డెలికేట్గా ఉన్నాయి. ఇంకా మట్టిలో పెట్టిన తర్వాత స్ట్రాంగ్ అయిపోతాయి. ఇంకా మొక్క తయారవుతుంది. ఇంకా మట్టి పోస్తున్నాను, చేత్తోనే పోస్తున్నానండి చిన్నగా. చుట్టూ పోయాలి. ఇప్పుడు రెండు మొక్కలు తయారవుతాయండి, గన్నేరు మొక్కలు. నిండుగా పోయాలి. రెండు కొమ్మల్ని నాటుకున్నాము.
ఈ కుండీలో ఫైర్ బాల్ లిల్లీ నాటుతాము. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ వేసాను. ఇప్పుడు దుంప పెడదాము. ఇదిగోండి దుంప, ఫైర్ బాల్ లిల్లీ దుంప ఇది. ఇలా పెట్టేయడమే. ఇంక ఇలా పెట్టేసి మట్టి పోసేయడమే. ఇంకా నిండుగా మట్టి పోసేయాలి. మట్టితో క్లోజ్ చేయాలండి ఇంకా దుంపని. ఇంకా మనం రోజు వాటర్ ఇస్తుంటే ఇంకా మొక్క తయారవుతుంది. చిన్న చిన్నగా కొత్త చిగుళ్ళు వచ్చేసి ఫైర్ బాల్ లిల్లీ మొక్క తయారవుతుంది. ఇది సమ్మర్లో పూస్తుందండి, వింటర్లో ఆగిపోతుంది, సమ్మర్లో పూస్తుంది ఫైర్ బాల్ లిల్లీ. ఇది సీజనల్లీ ఫ్లవరు, మంచి ఎండలకి పువ్వు పూస్తుంది. గన్నేరు కొమ్మల్ని, ఫైర్ బాల్ లిల్లీ దుంపని మూడు నాటుకున్నాము. ఇంకా వాటర్ ఇద్దాము. మూడింటికి వాటర్ ఇచ్చేసాను.
ఇలా కొమ్మల్ని నాటుకుంటే మనీ సేవ్ అవుతుందండి. గన్నేరు మొక్కని కొనాలి అంటే ఒక్కొక్క మొక్క వంద రూపాయలు ఉందండి నర్సరీలో. అలా మనీ వేస్ట్ కాకుండా మనం కొమ్మల్ని తెచ్చుకుని నాటుకుంటే మనకి వంద రూపాయలు సేవ్ అవుతుందండి ఒక్కొక్క మొక్కకి. ఇప్పుడు మనం రెండు మొక్కలు నాటుకున్నాము. మన గార్డెన్లోకి రెండు మొక్కలు వచ్చాయి గన్నేరు మొక్కలు. ఈ రెండు గన్నేరు మొక్కలు మన గార్డెన్లో పూలు పూయాలండి. ఆల్రెడీ పింక్ కలర్ గన్నేరు పూస్తుంది, మొక్క నిండా పూస్తుందండి ఆ పూలు. ఇది రెడ్ కలర్ గన్నేరు, ఇది కూడా పూయాలి పూలు. ఇంకొంచెం వాటర్ ఇద్దాము. ఫస్ట్ టైం కదండి, ఎక్కువ పోయాలి, ఇంక సరిపోతాయి. ఇంకా కొత్తిమీరను కూడా కట్ చేసుకుందాము. కొత్తిమీర దగ్గరకు వచ్చానండి, కొత్తిమీరని కట్ చేసుకుందాము. చూడండి ఎంత హైట్గా ఉందో కొత్తిమీర మొక్క, చాలా హైట్గా పెరిగింది. మొక్క నిండా ఫ్లవర్స్ వచ్చాయండి. ఫస్ట్ టైం అండి ఫ్లవర్స్ చూడటం కొత్తిమీరకి. ఈరోజు ఈ మొక్కని కట్ చేద్దాము. కట్ చేసుకుని కర్రీస్లో వాడుకుందాము. ఇక్కడ చూడండి ఎంత బాగా పెరుగుతుందో కొత్తిమీర. మీకు కనపడుతుందండి, అది పుదీనా టబ్బు నిండా ఉంది. ఇప్పుడు కట్ చేస్తున్నానండి కొత్తిమీర మొక్కని. చూడండి కొత్తిమీర మొక్క ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద మొక్కను చూస్తుంది గార్డెన్లో. మన గార్డెన్లో రావడం కూడా ఫస్ట్ టైం అండి కొత్తిమీర. ఈ సంవత్సరమే వచ్చింది. రెండు సంవత్సరాలు వేసాను కానీ రాలేదు. ఈ సంవత్సరం వచ్చింది కొత్తిమీర. రావటం కూడా బాగా వచ్చిందండి. మనం చాలా వాడాము కర్రీస్లోకి. ఇది లాస్ట్ అండి.
చూడండి ఎంత బాగుందో ఫ్రెష్ కొత్తిమీర. ఇంకొక మొక్క ఉందండి ఇక్కడ, ఈ మొక్కను కూడా కట్ చేద్దాము. ఇవాళ మొత్తం కోసేస్తున్నా అండి కొత్తిమీరని. చూసారా, చాలా హైట్గా పెరిగాయండి కొత్తిమీర మొక్కలు. ఇప్పుడు మీకు చూపిస్తాను కొత్తిమీరని. ఇది చాలా అవుతుందండి కొత్తిమీర, కొమ్మలన్నీ తుంచేస్తే. ఇది ఒక మొక్క చూడండి ఎంత వచ్చిందో మనకి కొత్తిమీర. ఈ కొత్తిమీర తీసుకుని కిందకి వెళ్దాము.